Madam, madam, sir, sir.
ఎవరండి? ఏం కావాలి?
మేడం, నేను కాజు సేల్ చేయడానికి వచ్చాను. మీకు కాజు ఏమైనా కావాలా మేడం?
లేదండి, అవసరం లేదు.
మేడం, చాలా తక్కువ ప్రైస్కే ఇస్తాను మేడం. 1 kg 500. బయట 1 kg 800 వరకు ఉంటుంది మేడం. నేను 500కే ఇస్తాను కేజీ. అలాగే మీరు 4 కేజీలు తీసుకున్నారనుకోండి, కేజీ వచ్చి 300కే ఇస్తాను. అంటే 4 kgs 1200కే వచ్చేస్తాయి.
ఏంటి, 4 kgs 1200? బయట ఈ ప్రైస్కి ఎవరూ కాజు ఇవ్వట్లేదు కదా.
మేడం, మాకు చాలా కాజు ట్రీస్ ఉన్నాయి మేడం. అందుకే ఇంటింటికి తిరిగి కాజుని సేల్స్ చేస్తున్నాను. మీరు తీసుకోండి మేడం, చాలా బాగుంది.
మీరు ఇంత తక్కువ ప్రైస్కిస్తున్నారు, కాజు టేస్ట్ ఉంటుందా?
అదేంటి మేడం అలా అడిగారు? చాలా మంచి క్వాలిటీ. కావాలంటే చూడండి, కొన్ని ఇస్తాను, టేస్ట్ చేయండి. తినండి మేడం.
పర్వాలేదు, బానే ఉన్నాయి.
మేడం, ఇంకొంచెం తినండి మేడం.
సరే, నేను తీసుకుంటాను. ఇక్కడ ఉండండి, మనీ తీసుకొస్తాను.
సరే మేడం.
ఏంటి తల తిరుగుతోంది?
మేడం, మేడం, మనం ఇచ్చిన కాజు పనిచేసిందా? వెళ్ళి చూద్దాం. Madam, madam, madam. పర్వాలేదే, ఈరోజు మన కాజు బాగా పనిచేసింది. దెబ్బకి మత్తు తప్పింది. నాకు ఈరోజు భలే దొరికింది. ఒక 10 రూపాయల కాజు ఇచ్చినందుకు అమ్మాయి, బంగారం, డబ్బు అన్నీ నావే. పర్లేదే, మనకు శ్రమ లేకుండా చేతిలోనే డబ్బులు ఉన్నాయి. ఎంత ఉంది? ఎంత ఉంటే ఏంట్లే. చైనే 10 సవర్లు ఉంటుందేమో.
ఇది దీంతో సంవత్సరం పాటు గడిపేయచ్చు. ఇంట్లో ఇంకా ఏమైనా ఉన్నాయా? సరే, మనం వచ్చిన పని మొదలు పెడదాం.